ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా తయారు చేసుకుందాము. చూడండి, ఉప్మా అంటే చూడండి గోధుమ రవ్వతోని పొడి పొడిలాడుతా చేసుకోవడం అండి. పక్కా కొలతలతో చేసుకుంటే ఎంత హెల్తీదోనండి. పొడి పొడిలాడుతా వస్తుంది. ఇందులో క్యారెట్లు ఏమేమి వేసామో చూడండి అన్నీ. ఇలా రోజు ఒక హెల్తీ ఫుడ్ చేసుకున్నాం అనుకోండి, మన ఆరోగ్యం చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సినవి ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కార్న్, బేబీ కార్న్, పుదీనా, కరివేపాకు, మిగతా అన్నీ మన ఇంట్లో ఉండేటివేనండి అన్నీను. తీసుకొని కడాయి పెట్టుకొని నూనె వేసుకుందాము. అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకుని చిటపటలాడుతూ ఉన్నప్పుడు చూడండి, ఇలా చిటపటలాడాలి. ఎప్పుడైనా సరే జీలకర్ర ఆవాలు కొద్దిగా వేగితే బాగుంటుందండి. తర్వాత అల్లం ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై కానిద్దాము. పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన వరకు వేయించుకుందాం. ఎప్పుడైనా ఆయిల్లో కరివేపాకు కానీ పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు వేగితే అదంతా నూనె ఫ్లేవర్, నూనె పడుతుందండి ఫ్లేవర్ అంతా. చూడండి, కార్న్ అండి, బేబీ కార్న్ తీసుకొని ఇలా మనము బేబీ కార్న్తో చేసుకుంటే హెల్త్కి మంచిదండి. ఎప్పుడు పల్లీలు జీడిపప్పులు వేసుకోవడమే కాకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, నేను ఇలా స్టోర్ చేసుకుంటానండి. సీజన్ ఉన్నప్పుడే తీసుకొచ్చుకొని ఒలుచుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అవసరమైనప్పుడు తీసుకొని గారెలు, మనకు ఫ్రై కావాలంటే ఫ్రై, ఏదంటే అది చేసుకుంటాట. ఇలా ఉప్మాలో అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. స్వీట్ కార్న్, కారము అటు స్వీటు రెండు తగులుతూ ఉంటాయి కదా, బాగుంటాయి. చూడండి, ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం మనం. ఇప్పుడు ఎప్పుడైనా సరే పచ్చివాసన వరకు ఏదైనా వేగాలండి. వేగితేనే మనకు మంచి టేస్ట్ వస్తుంది. లేకపోతే అసలు ఉప్మాకు టేస్ట్ పొడి పొడి ఆడతా రావాలి అంటే ఉప్మాను చక్కగా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు పుదీనా కూడా వేసి అది కూడా కొంచెం వేపుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై కానిద్దాం. ఎక్కువ ఫ్రై కావద్దండి ఇప్పుడు మనకు, ఎందుకంటే కార్ను అన్నీ వేస్తున్నాం కదా, ఒక్కొక్కటిగా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, కార్న్ కూడా వేసాము. దీంతో పాటుగా కొన్ని క్యారెట్ ముక్కలు, కీరా ముక్కలు కూడా మనం టిఫిన్తో పాటుగా రెడీ చేసుకొని పక్కన కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు చక్కగా మనకు ఫ్రై అయిపోయిందండి. చక్కగా చూడండి, దగ్గర గుంజుకుంది. ఇప్పుడు రవ్వ పోసుకుందాము. నేను ఇప్పుడు రైస్ కుక్కర్ గ్లాస్తోనే 1.5 గ్లాస్ రవ్వ తీసుకున్నాను. కరెక్ట్గాను హాఫ్ హాఫ్తోను 1.5 గ్లాస్ రవ్వ తీసుకొని ఇది తగినంత సాల్ట్ వేసుకొని చక్కగా సిమ్మంటలో వేయించుకుందామండి. ఎప్పుడైనా ఇలా వేయించుకుంటే మనకు ఉప్మా పొడి పొడిలాగా వస్తుంది. మనము నీళ్లు పోసామనుకోండి కష్టం. చూడండి, ఎప్పుడైనా పొయ్యిగట్టంతా నీట్గా ఉండాలంటే చెత్త అంతా తీసి ఒక గిన్నెలో వేసుకోండి. మనకు తొక్కలు వస్తాయి కదా, తొక్కలన్నీ ఒక గిన్నెలో వేసుకుంటే మనం ఎప్పుడు చూసినా నీట్గా ఉంటుంది. చూడండి, రైస్ కుక్కర్ గ్లాస్తో ఇప్పుడు నేను నీళ్లు పోస్తున్నానండి. 1.5 కదా, 2 గ్లాసెస్ నీళ్ళు పోస్తున్నాను అంతేనండి. రవ్వ 1.5 పోసినప్పుడు 1 పోస్తే మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది అంతేనండి. మనం డబుల్ పోస్తే మాత్రం మెత్తగా అయిపోతుంది. ఇది కొంచెం దొడ్డుగా ఉంది రవ్వను. చూడండి, ఇప్పుడు చక్కగాను హై మంట పెట్టేసి చక్కగా మూత పెట్టకుండానే దీన్ని వండడం అండి. ఇప్పుడు ఇది ఒక టిప్ అండి. ఇక్కడ ఎప్పుడైనా సరే మనం ఇలా రవ్వ పోసేసి మూత పెట్టుకోమంటే మనకు గట్టిగా అయిపోతుంది మూత పెట్టేస్తే. మూత పెట్టకుండా ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి రవ్వ గట్టి పడదు, లోపలికి హెయిర్ పోతుంది కదండి కలిపినప్పుడల్లా, అంతా కలిసేసి ఇట్లా ఉబ్బినట్టుగా స్పాంజ్ లాగా వస్తుందండి. ఎప్పుడైనా ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి బాగా. ఇలా కుత్త కుత్తులు ఆడుతూ ఉంది చూడండి. నేను వేడి మంట మీదనే పెట్టాను. ఇప్పుడంతా నా హైలో ఉంది మంట అంతాను. సిమ్ పెట్టకూడదు, సిమ్ పెట్టేస్తే మనకు గట్టి పడిపోతుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే లోపలికి హెయిర్ పోయేసి ఇట్లా స్పాంజ్ లాగా వస్తుందండి. రవ్వ కూడా ఉడకడం కూడా ఇలా మంచిగా ఉడుకుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను 1.5కు 2 గ్లాసెస్ వాటరే పోసాను. చూడండి, 10 నిమిషాలు 5 నిమిషాలు మూత పెట్టి చక్కగా సిమ్మంటలో పెట్టేసి ఉడికించుకుంటే ఇలా రెడీ అయిపోయింది. చూడండి ఎట్లా రెడీ అయిపోయిందోనండి చక్కగా. చూడండి ఇట్లా వస్తుందన్నమాట. మనకి ఎప్పుడైనా సరే అలా కలుపుతూ ఉన్నప్పుడు ఎప్పుడు మూత పోసి రవ్వ పోసి మూత పెట్టకూడదండి. రవ్వ వేగినాక మీరు చల్ల నీళ్ళు పోసుకోండి, వేడి నీళ్ళు పోసుకోండి, కానీ అట్లా చేయాలి. దగ్గరికి ఉడికినాక మూత పెట్టేయాలండి. చూడండి ఇప్పుడు మళ్ళీ మనం మూత పెట్టేసి మళ్ళీ ఒక్క 2 నిమిషాలు మనం సిమ్లోనే దీన్ని ఉంచుతాము. అప్పుడే మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది చక్కగా ఉప్మాను. కానీ ఇది చాలా టేస్టీగా ఉంటుందండి ఉప్మాను కార్న్తో చేసుకుంటే. నైట్ పూట అయితే కర్రీస్ లేనప్పుడు మనకు చాలా ఉపయోగం అండి ఇది. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎలా పొడి పొడిలాడుతూ ఉందో, చక్కగా పొడి పొడిలాడుతుందండి. అల్లం ముక్కలు వేస్తాం అన్నీ కదా, మనం ఏ కర్రీ లేకున్నా చక్కగా చట్నీ లేకున్నా ఇది చక్కగా తినేయచ్చండి. చూడండి ఎప్పుడైనా సరే మనం పక్కా కొలతలతో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. చేసేది ఒక చిన్న చిన్న టిప్సే, దీనికి ఏం లేదండి. దీంట్లో కొద్దిగా అల్లం ముక్కలు ఎక్కువ వేసుకోవాలి కార్న్ వేసిన దాంట్లో ఎప్పుడైనా. మళ్ళీ ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి ఉంచాను అంతే. చూడండి మనకు చక్కటి గుమగుమలాడే ఉప్మా రెడీ అయిపోయింది. ఎప్పుడైనా సరే మనము నైట్ పూట కనుక ఇది మన కర్రీ లేనప్పుడు ఎక్కడైనా వెళ్ళినప్పుడు చాలా చికాకుగా ఉంటుంది, కర్రీ చేసుకొని చపాతీలు చేసుకోవాలా అనిపిస్తుంది. కానీ ఇలా చేసుకున్నాం అనుకోండి మనకు సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూడండి కార్నును క్యారెట్ ఎంత చక్కగా కలర్ఫుల్గా కనబడుతున్నదో. అలానే కొంచెం మనం అన్నీ మిక్స్ చేసుకోవాలండి. ఎప్పుడు మనం అనుకుంటాం కదా బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు కొన్ని పచ్చి కూరగాయ ముక్కలు కొంచెం ఉడికించింది హాఫ్ హాఫ్. చూడండి కొన్ని క్యారెట్ ముక్కలు, కొన్ని చూడండి అన్నీను కీరా ముక్కలు, ఒక అంజూరు ఫ్రూటు, 3 బాదము, ఇంతేనండి. రోజు ఇలా తీసుకోవాలండి, మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. చూడండి సూపర్ హెల్తీ ఫుడ్ మనకు రెడీ అయిపోయింది ఇప్పుడు అంతాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో కదా మనకి ఇప్పుడు అది. చూడండి ఆరోగ్యానికి కూడా కార్న్ చాలా మంచిది. ఎప్పుడు మీకు కార్న్ సీజన్ ఉన్నప్పుడు తెచ్చుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటే చాలా మంచిదండి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.